వేలాది మంది విద్యార్థులు మమ్మల్ని కొన్ని నెలలుగా అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, అటు రాయలసీమ విద్యార్థులకు కానీ, ఇటు ఆంధ్ర విద్యార్థులకు కానీ, కోస్తా, దక్షిణ కోస్తా కానీ, అదేవిధంగా ఉత్తరాంధ్ర కానీ, వీళ్ళందరూ కూడాను హైదరాబాదులో శిక్షణ ఉంటేనే బాగుంటుంది, మాకు కన్వీనియంట్గా ఉంటుంది అనేటువంటి ఆ అభ్యర్థన అనేటువంటిది కొన్ని నెలల నుంచి మాకు అందుతున్న అభ్యర్థన, వేలాది మంది పిల్లల నుంచి అందుతున్న అభ్యర్థన. దాన్ని దృష్టిలో ఉంచుకొని హైదరాబాదులో గ్రూప్-2 తెలుగు మీడియం బ్యాచ్ ప్రారంభించబోతున్నామని చెప్పి మేము అనౌన్స్ చేస్తున్నాము. దానికి సంబంధించి గ్రూప్-2 తెలుగు మీడియం బ్యాచ్ దానికి సంబంధించినటువంటి అడ్మిషన్స్ ఈ నెల అనగా జనవరి 29 నుంచి ప్రారంభిస్తున్నాము. దానికి కొంతకాలం మాత్రమే కాల వ్యవధి ఉంటుంది. తర్వాత క్లాసెస్ స్టార్ట్ చేయడం జరుగుద్ది. కాబట్టి మీరు లేట్ చేయకుండా, చివరి దాకా వెయిట్ చేయకుండా మీరు తొందరగానే అడ్మిషన్స్ రిజర్వ్ చేసుకొని మీరు చేరతారని కోరుకుంటున్నాము. హైదరాబాద్లోనే ఈ క్లాసెస్ కంటిన్యూ అవుతూ ఉంటాయి. గ్రూప్-2 తెలుగు మీడియం APPSC ఆంధ్రప్రదేశ్ public service commission సంబంధించి తెలుగు మీడియం, తెలుగు మాధ్యమంలో ఎవరైతే విద్యార్థులు రెడీ అవుతున్నారో, ప్రిపేర్ అవుతున్నారో, గతంలో రాసిన వాళ్ళు, కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకునేటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడాను హైదరాబాద్కి రావాల్సి ఉంటుంది. హైదరాబాద్ RC Reddy IAS study సర్కిల్లో శిక్షణా తరగతులు, ఆఫ్లైన్ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి వెంటనే మీరు ఆ సీట్ రిజర్వ్ చేసుకోవాలి. లేట్ అయితే మాత్రం కష్టమే అవుతుంది. ఎందుకంటే చాలామంది ఒత్తిడి ఎక్కువ ఉంటుంది మాకు. వందలాది మంది విద్యార్థులు వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. వేలాది మంది విద్యార్థులు వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ ఒత్తిడి ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో మేము ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, చివరి దాకా కాలయాపన చేయకుండా మీ అడ్మిషన్స్ని మీరు కన్ఫామ్ చేసుకోండి. త్వరలో క్లాసెస్ కూడా ప్రారంభమవుతాయి. అడ్మిషన్ డేట్, ప్రారంభ డేట్ మాత్రం 29 జనవరి 29వ తారీఖు నుంచి మీ అడ్మిషన్స్ని మీరు తీసుకోవాల్సిందిగా.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.